హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే నిన్న కంటిన్యూయేషన్ వ్లాగ్ అనమాట. ఇదైతే ఇక్కడ నేను స్వీటీ చెస్ అయితే ఆడుతున్నామండి. ఇక్కడ చెస్ గేమ్ ఆడేటప్పుడు మా ఇద్దరికి ఒక పందెం అయితే పడిందనమాట. ఏంటంటే మొన్న స్వీటీ తన కంపాస్ బాక్స్ పౌచ్ ఉంటుంది కదండి, పెన్సిల్ పౌచ్, అదైతే పోగొట్టుకొని వచ్చేసింది అనమాట. ఇలా చాలాసార్లే జరిగిందండి, ఒక్కసారి కాదు. ప్రతిసారి పోగొట్టుకోవడం, ఏడవడం, మళ్ళీ ఇంకోటి ఏదో ఒకటి తీసేసుకోవడం, కొనిచ్చేస్తారు మా పేరెంట్స్ అన్న ఫీలింగ్లో ఉందన్నమాట తనైతే. అయితే తను తప్పేం లేదు జరిగిన వాటిల్లో, కానీ తనకి తెలియాలి కదండి ప్రతిదీ ఈజీగా వచ్చేది లైఫ్లో, కొంచెం కష్టపడాలి దానికోసమని. అందుకోసం నేను కూడా ఏంటి అంటే నేనైతే ఈ గేమ్ గెలిస్తే కొనిస్తాను నాన్న, లేకపోతే లేదు, నువ్వు గేమ్ స్కూల్లో అయితే ప్రాక్టీస్ చేస్తున్నావు కదా, ఇంకా అలా ఆడితే నేను కొనిస్తానని చెప్పాను. అయితే గేమ్ అయితే ఓడిపోయిందనమాట నాతోటి. సో ఇక బాధపడిపోయింది అనమాట, డల్ అయిపోయింది. అయితే నాకు ఇంకా బాక్స్ కొనివా అని చెప్పేసి నేనైతే చెప్పాను, కొనిస్తాను కానీ కొంచెం టైం తీసుకొని కొనిస్తాను నాన్న, ఇప్పుడైతే కొనిలేనని చెప్పాను. మీకు చెప్తున్నానండి ఈ విషయం అయితే నేను. ఏంటంటే నేను కొనియడం నాకు నిమిషం పట్టదండి, అదేం పెద్ద మనకి పెద్ద ఖర్చు అయిన విషయం కూడా కాదు. కాకపోతే పిల్లలకి ఏంటి అంటే ప్రతిదీ అడిగిందల్లా తీసిస్తూ ఉంటే తప్పుదారిలో పడతారండి. అంటే వీళ్ళు ఏముందిలే అడిగిందల్లా కొనిచ్చేస్తున్నారు, మన లైఫ్ చాలా ఎంజాయ్గా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటారు. అందరు పిల్లల్ని అలా చెప్పనండి, కొంతమంది బాధ్యతగా ఉండే పిల్లలు కూడా ఉంటారు. కొంతమంది ఏంటంటే లైఫ్ని ఎంజాయ్మెంట్ ఆ వేలోనే చూస్తారనమాట. ఎందుకంటే నాకు నా పేరెంట్స్ ఉన్నారు కదా, ప్రతిదీ వాళ్ళు చూసుకుంటారు కదా, నేనేం చేసినా నష్టం లేదు, తప్పు లేదు అన్న ధ్యాసలో పెరిగిపోతారనమాట. అదైతే నాకు అస్సలు ఇష్టం లేదండి. అందుకోసం నేను కొంచెం ఆలస్యంగా అయినా కొనిస్తాను. తనకు కొంచెం ఆ పెయిన్ అనేది తెలియాలన్నమాట. ఓకే, నేను చేసింది మిస్టేక్ అని తెలియాలి, నేను కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందనేది తెలియాలి, లేకపోతే కాస్ట్లీ థింగ్స్ నేను ఇట్లా స్కూల్కి తీసుకెళ్ళకూడదనో, ఇట్లా నార్మల్గా ఉండాలనో ఏదో ఒక లెసన్ అయితే ఖచ్చితంగా నేర్చుకుంటుందని చెప్పేసి నేను కొంచెం ఒక 2-3 డేస్ అయితే కొంచెం డిలే చేశాను అనమాట. ఆ పౌచ్ అయితే నేను ఇంతవరకు తీసిలేదండి. ఖచ్చితంగా రేపో ఎల్లుండి అయితే తీసిస్తాను, ఎందుకంటే అది అవసరం కూడా, అది లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో అందుకోసం కొంచెం ఆలస్యం చేశానండి, అంతే. కొనిలేక కాదు, ఇబ్బంది పెట్టాలి పాపని అన్న ఉద్దేశం కూడా నాకైతే లేదనమాట. సో మీరు కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నానండి. నేను నా లైఫ్లో నిజంగా చెప్తున్నానండి, ఏ కష్టం నేనైతే చూడలేదండి. మా నాన్న అలా పెంచారనమాట. ఆయన ఎన్ని కష్టాలు పడుతున్నా బ్యాక్ ఎండ్లో మాకు ఎప్పుడు చూపించేవాళ్ళు కాదండి. మేము లైఫ్ని చాలా బాగా హ్యాపీగా ఉండేవాళ్ళం అనమాట. లైఫ్ అంటే ఇంత బాగుంటుందా అని చెప్పేసి నేను అనుకున్నాను. బట్ ఎప్పుడు కూడా లైఫ్ అనేది అంటారు కదండి, బెడ్ ఆఫ్ రోజెస్ అయితే అస్సలు కాదనమాట. కష్టాలు నష్టాలు అన్నీ ఉంటాయండి, ప్రతిదీ తెలుసుకోవాలి. పిల్లలు కూడా ప్రతిదీ చెప్తుండాలి. నేను ఎలా పెరిగానది కూడా చెప్తానండి మీకు. నాన్న ఏది అడిగినా కూడా ఏంటి అంటే నిమిషాల్లో తెచ్చి నా ముందు పెట్టేసేవాడండి. ఏదన్నా అడిగితే దాని వెనక ఆయన ఎంత కష్టపడుతున్నాడని నాకు తెలిసేది కాదనమాట.
అయితే ఈ విషయంలో నేను కరెక్ట్గా పెరగడానికి హెల్ప్ అయింది మా అమ్మ అండి. మా అమ్మ ప్రతిదీ చెప్పేదండి. ఏంటంటే నాన్న ఎంత కష్టపడుతున్నారు, మా డాడీ గవర్నమెంట్ జాబ్ అండి, క్యాంప్స్ ఉండేవి రెగ్యులర్గా డాడీకి అయితే. నైట్ 12కి 1కి కూడా ఆయన కష్టం చేసి ఇంటికి వచ్చేవాడు అనమాట. ఏదన్నా ఫీల్డ్ వర్క్ ఉంది అంటే మాత్రం ఆ టైంలో కంపల్సరీ ఉండాలి, విజిలెన్స్ డ్యూటీలని. డాడీ చేసేది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అనమాట. సో అలాంటి వాటిల్లో కొన్ని టఫ్ సిచ్యువేషన్స్ కూడా ఎదుర్కొని ఉన్నారనమాట ఆయన అయితే. అవన్నీ నేను తెలుసుకున్న తర్వాత ఓకే, నాన్న చాలా కష్టపడుతున్నారు కాబట్టి దానికి తగ్గట్టు మనం ఉండాలి అని తెలుసుకొని నా లైఫ్ని లీడ్ చేయడం జరిగిందండి. ఆన్ అదర్ హ్యాండ్ ఏమవుతుందంటే అవి పట్టించుకోకుండా మనకేముందిలే మన లైఫ్ ఎంజాయ్ చేసేద్దాము, మన పేరెంట్స్ కష్టపడుతున్నారుగా అనుకునే టైప్ పిల్లలు కూడా ఉంటారండి. కానీ ప్రతిదీ మనం అట్లీస్ట్ పేరెంట్స్లో ఇద్దరిలో ఒకరైనా సరే ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాలండి. ఫాదర్స్ ఎప్పుడు కూడా ఏంటంటే పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలి, మనం ఎంత చాకిరీ చేసినా పర్లేదు వాళ్ళకైతే మంచి లైఫ్ ఇవ్వాలి అని అనుకుంటారు. ఇంట్లో ఒక మదర్ డ్యూటీ మాత్రం కంపల్సరీ చెప్పాలి, నాన్న ఏం చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు మన కోసం ఏంటి అనేది ప్రతిదీ చెప్పాలి. నేను అలాగే స్వీటీకి చెప్తున్నానండి ప్రస్తుతం అయితే. ఇంకా తన వయసుకి ఇంకా ఎక్కించుకునే స్టేజ్లో లేదు, బట్ స్టిల్ నా ప్రయత్నం అయితే నేను చేస్తూనే ఉంటానండి. ఎందుకంటే తప్పుదారులకు వెళ్లకుండా ఉంటారు, ప్రతిదీ తెలుస్తుంది, వాళ్ళ లైఫ్ రేపు లీడ్ చేయడానికి ఇండిపెండెంట్గా ఉండేటప్పుడు కూడా ఇబ్బంది పడకుండా ఉంటారనమాట. సో నేను అదైతే ఖచ్చితంగా నేర్పుతాను. ఇది నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్న క్వాలిటీ అండి. ఇక నేను చెప్పాను కదండి అర్జున్ గారు ఊరైతే వెళ్ళారని చెప్పేసి, ఇక వచ్చేసారనమాట. వచ్చి రాగానే ఇంకా ఆడుతున్నారు. ఆర్య కూడా సూపర్ డ్యాన్స్ వేస్తున్నాడండి, కుర్చీ మడత పెట్టి అని చెప్పి ఆ డ్యాన్స్ వేస్తా ఉన్నాడు. ఎంత క్యూట్గా ఉండిందో ఆ మూమెంట్స్ అన్నీ కూడా నేను రికార్డ్ అయితే చేశాను. ఇంకా చూసారు కదా పక్కన బస్తాలు అయితే వచ్చాయి. అవి ఏంటంటే అమ్మ అత్తయ్య ఇద్దరు కూడా నాకు వెజిటేబుల్స్ ఖచ్చితంగా పంపిస్తారండి. ఎందుకంటే నేను ఇక్కడ కూరగాయలు అంత సరిగ్గా ఉండవు కదండి. అక్కడ ఏంటంటే ఆకుకూరలు చాలా చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా ఎంత బాగుంటాయో. వెళ్ళిన ప్రతిసారి తెచ్చుకుంటాను. అండ్ అలాగే అమ్మ వాళ్ళు కూడా పంపిస్తారు. ఇంకా అత్తమ్మ అయితే పుట్నాల పొడి ఇవన్నీ పంపిస్తుంది, అమ్మ అయితే రాగి పిండి ఇలాంటివన్నీ కూడా వాళ్ళే చేసి పంపించేస్తారనమాట. ఈవెన్ ఇప్పుడు అమ్మ చేసుకుని స్థితిలో ఉన్నా సరే నాన్న అవన్నీ చూసుకొని నాకు అన్నీ నీట్గా ప్యాక్ చేసి మొత్తం పంపిస్తారనమాట. నేనైతే బయటవి ఎక్కువ ప్రిఫర్ చేయను అనమాట. లైక్ ఇంట్లో ఇప్పుడు కారం అయినా సరే బయట ప్యాకెట్స్ ఇట్లా కొనడం నాకు అసలు అలవాట్లేదండి. పసుపు, కారము, ఈ రాగి పిండి కానీ జొన్న పిండి కానీ ఏదైనా సరే అన్నీ కూడా నాకు నాన్నే అన్నీ చేసి పంపిస్తారు. ఊరు వెళ్ళినప్పుడు అలాగే అంతా కలిసి చేసేసుకుంటాం వాళ్ళకి నాకని. నేను ఒకవేళ ఇప్పుడు అర్జున్ గారు వెళ్ళారు కదా, అలా వెళ్ళినప్పుడు కూడా నాకు పంపిస్తూ ఉంటారన్నమాట. అవేనండి. ఇక కూరగాయలు అయితే ఈ వీక్ మొత్తానికి వచ్చేసాయండి. నాకు అక్కడ కూరగాయలు అంటే చాలా ఇష్టం. మెయిన్గా వంకాయలు అంటే మా నెల్లూరు వంకాయలు నిజంగా చాలా చాలా బాగుంటాయండి. గుత్తి వంకాయ చేసుకున్న, రొయ్య పొట్టేసి వండినా, చిన్న మెత్తాళ్ళు వేసి వండినా కూడా అద్దిరిపోతుంది అనమాట. నేనైతే ఊరిని చాలా మిస్ అవుతానండి ఇలాంటి టైంలో. ఈ కూరగాయలు ఇక్కడ వచ్చి చేస్తున్నప్పుడు కూడా నాకు ఇంట్లో ఉన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే అమ్మ పంపించినవి, అత్తయ్య పంపించినవి అన్నీ ఉంటాయి కదా, సంతోషంగా అనిపిస్తుంది అనమాట అవి చేసేటప్పుడు కూడా. ఇక నిన్నటి వ్లాగ్ గురించి ఏం మాట్లాడట్లేదేంటి అని అనుకుంటున్నారేమో, మాట్లాడతానండి. ఆలస్యం అయిపోతా ఉంది, వ్లాగ్ చేస్తూ ఉన్నా కదా. నేను ఈరోజు ఇంకా ఆయన వచ్చారు కాబట్టి ఇక్కడ క్యారెట్స్ అనేవి వచ్చాయన్నమాట, అమ్మ పంపించింది. అవి వెంటనే పచ్చడి పెట్టేసుకున్నాను. అదైతే మనం అప్పుడప్పుడు తినేసేయచ్చు, కొంచెం రైస్లో కర్రీతో పాటు పక్కన అది ఉంటుంది కాబట్టి మంచిగా తినేయచ్చు అని చెప్పి ఫస్ట్ అయితే ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి అవైతే ప్రిపేర్ చేసేసాను. ఆ తర్వాత ఏంటి అంటే బిర్యానీ చేశాను. మా ఆయన వచ్చారు కాబట్టి ఇంకా నేనైతే బిర్యానీ చేసేసాను. టమాటా పచ్చడి కూడా చేసేసానండి, నిలవ పచ్చడి అన్నీ కూడా చేసేసాను. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తానండి, ఎందుకంటే వంటలు అంటే నాకు ఇష్టమే, చేసి పెట్టడం ఇష్టం అనమాట ఎక్కువగా. వాళ్ళిద్దరూ తృప్తిగా తిన్నారు అంటే భోజనం నాకు మనసు హాయిగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ వెరైటీసే చేస్తాను అనమాట. కొంచెం శ్రమ అనుకోకుండా వంట వెరైటీస్ అయితే ఎక్కువే చేస్తాను. అందుకే నేను డిష్ వాషర్ కూడా కొనుక్కునింది, ఎందుకంటే గిన్నెలు ఎక్కువ అవుతూ ఉంటాయి అనమాట నాకు ఈ వంట వల్ల. సో అది ఇక్కడ పని చేస్తూ మీతో మాట్లాడతాను, ఓకేనా. నేను లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ అనమాట ఆపేశాను కదండి యూట్యూబ్. హెల్త్ ఇష్యూ అని చెప్పాను. అఫ్కోర్స్ హెల్త్ కూడా ఇష్యూ అయింది, ఎందుకంటే అప్పుడు తీవ్రంగా కష్టపడేదాన్నండి యూట్యూబ్ కోసం. ఎట్లయినా కష్టపడడం ఇష్టం కాబట్టే కష్టపడ్డానండి, ఇష్టం లేకుండా అయితే ఏం కష్టపడలేదు నేను. నాకు ఒక చిన్నపాటి గుర్తింపు ఉండాలి, నాకు నేను చదువుకున్నాను కదా, ఇంత చదివిపించారు కదా మా నాన్న, నేను ఏం చెయ్యట్లేదు అన్న బాధ అయితే నా మనసులో ఉండిపోయిందండి. ఇప్పుడు అంటే జనరల్గా చెప్తానండి, యూట్యూబ్ చేయడానికి ఎంబీఏలు డిగ్రీలు చేసేం రావాల్సిన అవసరం లేదండి. ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, ఈవెన్ చదువుకుని వాళ్ళు కూడా చక్కగా యూట్యూబ్ అయితే చేసేస్తున్నారు. నాకేంటంటే ఎక్కడో మనసులో ఉండిపోయిందనమాట. ఇంతకుముందు పెళ్లి ముందు జాబ్ చేశాను, పెళ్లి తర్వాత కూడా కొన్ని రోజులు జాబ్ చేశానండి. అయితే సాటిస్ఫాక్షన్ లేదనమాట, ఇంకా చెయ్యాలన్న ఫీలింగ్ అయితే మనసులో ఉండిపోయిందండి. జాబ్ చెయ్యాలని ఇష్టం అనమాట నాకు. అదే మా హస్బెండ్కి కూడా తెలుసండి ఆ విషయం, నాకు జాబ్ చేయడం కూడా ఇష్టమని. కానీ ఇంట్లో మేనేజ్ చేసుకుంటూ జాబ్ చేస్తూ ఉంటే పాప చదువు కానీ ఇంకా హెల్త్ కానీ అన్నీ ఖచ్చితంగా పాడవుతాయండి, డౌటే లేదు. నేను చూశాను, ఎక్స్పీరియన్స్ చేశాను. ఈవెన్ మా ఫ్రెండ్స్ని కానీ అందరినీ చూస్తున్నానండి, జాబ్ చేసేవాళ్ళు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు, పిల్లల్ని అంత కేర్ చేయలేరని నా ఫీలింగ్ అండి. తప్పుగా ఎవరు అనుకోవద్దు, ఇదేమీ అఫెన్సివ్గా మాట్లాడట్లేదు, జస్ట్ చెప్తున్నాను. అంటే మేనేజ్ చేయడం చాలా టఫ్ అయిపోద్దండి, ఒక ఉమెన్ మల్టీ టాస్కింగ్ చేయాలంటే చాలా ఇదవుతుంది అనమాట. ఇప్పుడు ఇంట్లో నేను ఇంత ఇదిగా వాళ్ళిద్దరికి చేసుకోగలుగుతున్నాను, కూర్చొని చదివించుకోగలుగుతున్నాను అంటే కొంచెం ఏదో కొంతైనా ఒక రిలాక్సేషన్ ఉందేమో అని ఫీల్ అవుతాను అనమాట. హెవీ అవుతుంది టాస్క్ అనిపిస్తుంది నాకు. నాకు హోమ్ మేకింగే కష్టం అనిపించిందండి జాబ్ కంటే కూడా, నిజంగా చెప్తున్నాను ఈ మాట. సో ఆ విషయం అయితే అలా ఉంచండి పక్కన.
ప్రస్తుతానికి ఇంక ఎట్లా అయిపోయిందంటే నాకు ఇంకా జాబ్ చేయాలన్న థాట్ ఉందని చెప్పాను కదండి. మా హస్బెండ్ అడిగారు అనమాట, మరి ఏంటి ఏదన్నా కోర్స్ నేర్చుకుంటావని అడిగితే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కోర్సెస్ ఏంటి అనేది చూసామండి. చూసినప్పుడు టెస్టింగ్ వీటి మీద బాగుందనమాట. లైక్ మాన్యువల్ కానీ ఇవి నేర్చుకుందామని చెప్పేసి స్టార్ట్ అయితే చేశానండి. కోర్సులో కూడా జాయిన్ అయితే అయిపోయాను అనమాట. కోర్సులో జాయిన్ అయినప్పుడు ఇంకా హెవీ ప్రాక్టీస్ ఉండాలి కదండి మనకి. మాన్యువల్ టెస్టింగ్ కానివ్వండి, ఈ ఆటోమేషన్ కానివ్వండి, ప్రతిదీ ఇంకా తెలుసుకోవాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఫస్ట్ అయితే మాన్యువల్కే అనమాట అది ప్రిఫరెన్స్ ఇచ్చాను. దట్టు కూడా ఆన్లైన్లో జాయిన్ అయిపోయానండి. వాళ్ళకి ఇక్కడ మనకి Hyderabadలోనే ఇక నేను ఆన్లైన్ టెస్టింగ్ అనేది నేర్చుకోవాలని చెప్పేసి జాయిన్ అయ్యి ఇక నేర్చుకుంటున్నాను అనమాట. ఇక ఎట్లా నేర్చుకున్నానంటే అసలు ఇంకా అదే ప్రాక్టీస్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఎక్కువగా ఎట్లయినా జాబ్ కొట్టాలి అన్న థాట్ తోటి ప్రాక్టీస్ అయితే చేశానండి. టైం అయితే అలా అయిపోయిందనమాట. ఏం లేదు, ఒకటే ఉద్దేశం, Hyderabadని వదిలి వెళ్దాము, ఒక చిన్న చేంజ్ రావాలి మన లైఫ్లో కూడా అని చెప్పేసి అనుకోవడమే పెద్ద రీజన్ అనమాట. దానికి మా హస్బెండ్ కూడా యాక్సెప్ట్ చేయడం, ఇంట్లో వాళ్ళందరూ కూడా యాక్సెప్ట్ చేసేసారండి. ఎందుకంటే వాళ్ళకి మా కెరీరే ఇంపార్టెంట్. మేమిద్దరం హ్యాపీగా ఉంటే మా ఇంట్లో వాళ్ళు ఇంకా డబల్ హ్యాపీ అనమాట. ఇటు సైడ్ అత్తయ్య వాళ్ళైనా సరే, అమ్మ వాళ్ళైనా సరే, ఏదైనా సరే మేమిద్దరం హ్యాపీగా ఉంటే చాలు. మేమిద్దరం ప్లాన్ చేసేది ఎవరి కోసం, ఏదైనా పాప కోసమే కదండి. తన కెరీర్ బాగుండాలని ఆలోచిస్తాం కదా. ఆ ఉద్దేశంతో నేనైతే కోర్స్ జాయిన్ అయ్యాను అనమాట. జాయిన్ అయ్యి నేర్చుకుంటున్నాను. ఆ 1 or 2 months దాదాపు అట్లా 3-4 మంత్స్ కోర్స్లోనే అయిపోయిందండి. ఒకటి తర్వాత ఒకటి జరుగుతూనే ఉంది. ఫస్ట్ 1 మంత్ అనుకున్నాం, 2 మంత్స్ అనుకున్నాం, అట్లా నేర్చుకుంటూ ఉన్నాను అనమాట దాంట్లోనే. ఇప్పుడు ప్రెజెంట్ అయితే టెస్టింగ్ తెలుసు అనమాట, ఎలా చేయాలి ఏంటనేది అయితే తెలుసుకున్నాను. ఇంకా ప్రాక్టీస్ అయితే ఆపేసానండి. దానికి కూడా రీజన్ ఉంది ఎందుకు ఆపేసాను ఏంటి అనేది కూడా. బట్ కోర్స్ అయితే నేను కంప్లీట్ చేసేసాను అనమాట. టెస్టింగ్ అనేది ఎట్లా చేయాలి ఏంటి అనేది కూడా నాకు ఇప్పుడైతే తెలుసు. బట్ ప్రాక్టీస్ లేని దానివల్ల ఇంక మర్చిపోతామండి. హెవీ ప్రాక్టీస్ అయితే ఉండాలి కంపల్సరీ. ఇంకా అదొక రీజను. అంటే జాబ్ ఎలాగైనా చెయ్యాలి ముందు అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ముందైతే టెస్టింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. దీనికి ముందు నిర్ణయం కూడా ఏంటి అంటే వేరేది ఉందండి. ఆ నిర్ణయంకి ముడిపడింది అనమాట ఈ టెస్టింగ్ కోర్స్ అనేది కానీ ఏదైతే ఉందో మేము అనుకున్నది. అంటే ఏదో ఒకటి చెయ్యాలి అన్న తపన అయితే ఉండిందనమాట. అందుకోసం నేను దీనికి ఏమవుతుందంటే ఇవన్నీ చేయాలంటే నాకు యూట్యూబ్ చేయలేమండి. టైం అంతా నేను చదువు మీద ధ్యాస పెట్టాలి కాబట్టి ఇక నేను ఇంట్లో పనులు చేసుకుంటూ పాపను చూసుకుంటూ తన్ని చదివిపించుకుంటూ నేను కూడా నేర్చుకుంటున్నాను కాబట్టి నాకు ఒక్కోసారి టైం 3-4 కూడా అయిపోయేదండి, మిడ్ నైట్ కూడా అయిపోయేది. అలా కూర్చొని ప్రాక్టీస్ చేసేదన్నమాట. చాలా ఇష్టం నాకు మంచిగా అన్నీ నేర్చుకోవాలన్నా చేయాలన్నా కూడా. సో అలా నేర్చుకున్నాను అనమాట. సో ఇప్పుడు కూడా చేయాలన్నా కూడా మనం ఆ టెస్టింగ్ కోర్స్ మీద జాబ్ అయితే చేసుకోవచ్చండి. అలా అయితే ప్రిపేర్ అవ్వగలిగాను అనమాట. కాకపోతే చాలా కష్టం అనిపించింది, అంటే ఆ లైఫ్ అంతా మేనేజ్ చేయాలంటే. ఇంకా సపోర్ట్ అంటే మా హస్బెండ్ ఎంతవరకు సపోర్ట్ చేయగలరు, ఇంట్లో పనులు అయితే ఆయన అయితే చేయలేరు కదండి. బయట ఆయన పని ఏదో ఆయన చూసుకురావడం, ఇంటికి వచ్చేయడం, ఆయన వచ్చేసరికి నేను కంపల్సరీ అన్నీ ఫినిష్ చేయాలి. అలా టైం కొంచెం అటు ఇటు అయిపోతూ ఉండేదండి. హెల్త్ ఖరాబ్ అయిపోతూ ఉండింది. ఆల్రెడీ హెల్త్ బాగుండాలనే కదా యూట్యూబ్కి కొంచెం దూరంగా ఉన్నాను అనుకున్నాను. బట్ ఇంకా ఖరాబ్ అయిపోతూ ఉందనమాట. సో అందుకోసం ఓకే, కొంచెం జాగ్రత్త తీసుకోవాలి, ఏదైనా ముందే మనం ఫినిష్ చేసుకోవాలి, తర్వాత చదివి చేయాలన్నా కూడా చాలా టఫ్ అని ఆ సిచ్యువేషన్లో అయితే అనిపించింది. బట్ ఎక్కడా వదలలేదండి, కొంచెం గట్టిగానే పట్టుకొని చేశాను అనమాట. కోర్స్ అయితే కంప్లీట్ అయితే చేసేసాను. అట్లా 3-4 కూడా అవుతుండేది అనమాట. సో ఇది వన్ ఆఫ్ the reason అనమాట యూట్యూబ్ ఆపడానికి. ఓన్లీ హెల్త్ అనేది కాదు, చిన్న చిన్న ఇష్యూస్ ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి హెల్త్వి. అట్లా అని చెప్పి అది బాగాలేదు ఇది బాగాలేదని ఊరికే కూర్చోలేం కదండి. నేనైతే అస్సలు కూర్చోలేను. ఇక కంపల్సరీ ఏదైనా చెయ్యాలని ఉండే మనస్తత్వం అనమాట నాదైతే. ఇంకా మా డాడీ హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఓకే, ఏదో చెయ్యాలనుకుంటుంది తను, మనం కూడా ఎంకరేజ్ చేయాలని వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఎంత ఎంకరేజ్మెంట్ ఇవ్వాలో అంతా ఇచ్చారనమాట. సో అది వ్లాగ్ అయితే కంప్లీట్ అవుతుందండి. రేపు వ్లాగ్లో ఇంకా చెప్తాను.